అందరికీ నమస్కారం. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ అయిపోయిన తర్వాత ఎన్నికల నగరం మోగింది. ఒక విధంగా చూసుకుంటూ ఉంటే అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలు చేయడానికి వస్తూ ఉన్నారు. ఇదే విధంగా మనతో మాట్లాడడానికి మున్సిపల్ కమిషనర్ శరత్చంద్ర గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి చూద్దాం ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా నడుస్తుంది అనేది. సార్ నమస్కారం సార్. సార్ చెప్పండి సార్, నల్గొండలో ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ అనేది హడావుడిగా నడుస్తూ ఉన్నది. నల్గొండ అంటేనే ఉద్యమాల గడ్డ. ఇక్కడ ఒక పార్టీకి ఇంకో పార్టీకి లేని విధంగా ఒక పోరు నడుస్తూ ఉంటుంది. దీన్ని ఏ విధంగా బ్యాలెన్సింగ్ చేస్తుర్రు, ఈ ఎన్నికల గురించి వివరించండి సార్.
రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఎన్నికల నిర్వహణ ప్రక్రియ మొదలైంది. నిన్నటి నుంచి నామినేషన్స్ స్వీకరిస్తూ ఉన్నాం. ఈ ప్రక్రియ 3 రోజులు ఉంటుంది. నిన్న, ఈరోజు, రేపు. ఈ 3 రోజుల్లో మన కార్పొరేషన్లో ఉన్నటువంటి 48 వార్డులకు గాను నామినేషన్లు స్వీకరిస్తూ ఉన్నాం. వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు వాళ్ళ యొక్క నామినేషన్స్ను సబ్మిట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియలో మా టీం అంతా కూడా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ నామినేషన్లు స్వీకరించడానికి, స్క్రూటినైజ్ చేయడానికి, తుది జాబితా ప్రకటించడానికి, పోలింగ్ నిర్వహించడానికి, కౌంటింగ్ నిర్వహించడానికి ఎన్నికల సంఘం యొక్క ఆదేశాల మేరకు ఆర్ఓస్ను, ఏఆర్ఓస్ను నియామకం చేయడం జరిగింది. ప్రతి 3 వార్డులకు ఒక ఆర్ఓ ఉంటారు. వాళ్ళు ఆ 3 వార్డులలో నామినేషన్లు స్వీకరించడంతో పాటు వాటిని తుది జాబితా తయారు చేయడం, ఆ తర్వాత పోలింగ్ నిర్వహించడం, కౌంటింగ్ కూడా తుది ఫలితాన్ని ప్రకటించే వరకు వీళ్ళు అవిశ్రాంతంగా పనిచేస్తారు. వారిని అనుసంధానపరచడంలో, ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడంలో మీరన్నట్టు చైతన్యవంతమైన నల్గొండ జిల్లాలో కూడా సమర్థవంతంగా ఎన్నికలు నిర్వహించి, మేము కూడా ఈ జిల్లాకు చెందిన వారమే, ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ తెలుసు. ఈ పరిస్థితులకు అనుగుణంగా ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాలి, ఇవన్నీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తామని చెప్పి దీంట్లో ఎలాంటి డౌట్ పడవలసిన అవసరం లేదు. అందరి సమన్వయంతో, ప్రజల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో, వివిధ పార్టీల సహకారంతో, మరీ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారి యొక్క టైం టు టైం ఇచ్చేటటువంటి ఆదేశాల మేరకు పనిచేసి ఇది విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నామినేషన్ల ప్రక్రియలో భాగంగా వాటికి ట్యాక్స్ ఎంత సేకరించారు?
నిన్న సుమారుగా ఒక 10 లక్షల రూపాయలు మాకు ఏదైతే బకాయిలు ఉన్నాయో, ప్రాపర్టీస్ ఉన్న బకాయిలు వసూలైనాయి. ఇది అంటే అదనంగా కార్పొరేషన్ కొనగూరిన ప్రయోజనం ఏం కాదు. ఇది మాకు రావాల్సిన బకాయి వచ్చింది. ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ నోటీస్ సర్టిఫికేట్ వాళ్ళు సబ్మిట్ చేయడం అనివార్యం కాబట్టి వాళ్ళు చేసుకోవడం జరిగింది. ఈ రోజు రేపు కూడా ఉంది, ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది.
అభ్యర్థులే ఇంతవరకు ట్యాక్స్ కలెక్షన్ చేశారంటే సామాన్య ప్రజలు కూడా ట్యాక్స్ ఇంకా బకాయి ఉంది. ఒకవేళ దీన్ని కలెక్షన్ చేయాలంటే మీరు ఏ విధంగా తీసుకెళ్తారు?
ఇది ప్రభుత్వం యొక్క ఆదేశం మేరకు యాక్షన్ ప్లాన్ ఉండదు. వార్డు వైజ్గా మేము కలెక్షన్ టీమ్స్ ఉంటాయి. వార్డు ఆఫీసర్ ఒక టీం లీడర్గా ఉంటూ ఎవ్రీ వార్డులో ఈ టీమ్స్ కూడా కలెక్షన్ ప్రాపర్గా చేస్తాం. ఎవ్రీ ఇయర్ చేసేటువంటి ప్రక్రియ ఈ ఇయర్ కూడా ఇంకా సమర్థవంతంగా చేసి, నేను కూడా గతంలో ఇక్కడ పనిచేశాను. ఇక్కడ ఉన్న పరిస్థితులు, వార్డులో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా అవగాహన ఉంది. ఎక్కడ డ్యూస్ ఉన్నాయి, ఎక్కడ కలెక్ట్ చేయాలి, గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఏంది, ప్రైవేట్ ప్రాపర్టీస్ ఏంది, కమర్షియల్ ప్రాపర్టీస్ ఏంది, రెసిడెన్షియల్ ఏరియా ఏంది, వీటికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంది, ఈ సమన్వయంతో ఇవన్నీ కూడా ఒక కార్యాచరణ తయారు చేసుకొని మా స్టాఫ్ని సమాయత్తం చేసి అన్నీ కూడా పర్సంటేజ్ గత సంవత్సరం కంటే ఈ విధంగా పెరిగే విధంగా ప్లాన్ చేసి సక్సెస్ అవుతాం. ఆ విధంగా కలెక్ట్ చేస్తామని కూడా తెలియజేస్తాం.
అయితే సార్, అధికారంలో ఉన్న వాళ్ళ నాయకుల నామినేషన్లను ఏదన్నా వస్తే వాళ్ళని తొందరగా ఏదన్నా ఉంటే పనులు క్లియర్ చేసేసి మిగతా వాళ్లకు పెండింగ్ పెడుతున్నారని ఒక వీడియో, నిన్నటి వీడియో వైరల్ అవుతుంది. దానిపైన ఒక మాట చెప్పండి సార్.
అది కేవలం రాజకీయమైన దురుద్దేశంతో కూడినటువంటి ఆరోపణగానే నేను భావిస్తూ ఉన్నా. అలాంటి పని చేయవలసిన అవసరం మాకు లేదు. ముందు వచ్చిన వాళ్ళకు ముందు ముందు చేస్తున్నాం. అంటే ప్రియారిటీ క్రమంలో ఎవరి దరఖాస్తులు అయితే ముందు వస్తున్నాయో అవి చేస్తున్నాం. అది సరిగా వాళ్ళ అవసరాలు వాళ్ళకి ఏమున్నాయో, వాళ్ళ ఇబ్బంది ఏందో, ఇది ఒక ఆరోపణ మాత్రమే నేను భావిస్తూ ఉన్నా.
అయితే అతి తక్కువ సమయం వస్తున్నారు కానీ అతి తక్కువ సమయం ఉన్నందున పోటీకి దిగే అభ్యర్థులు చాలామంది ఉన్నారు. ఈ 3 డేస్లో నామినేషన్ల ప్రక్రియ అనేది త్వరగా కొనసాగిస్తే ఇంకా ఎక్కువ డెస్కులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని అభ్యర్థులు అభిప్రాయపడుతున్నారు.
అదే గత రాత్రి 9:30 10 గంటల వరకు కూడా మా స్టాఫ్ అంతా పనిచేశారు. ఇవన్నీ కూడా ఎవరైతే పేమెంట్స్ ఇస్తున్నారో, ఎవరికైతే నోటీస్ సర్టిఫికేట్, ఆ ప్రక్రియ అంతా కూడా రాత్రి అంతా కూడా అంటే లేట్ అవర్స్ కూడా పనిచేసి మేము అవన్నీ పూర్తి చేసినాం. ఎర్లీ మార్నింగ్ ఈ రోజు అందరూ కూడా ఫస్ట్ అవర్లో 9కే వచ్చి స్టాఫ్ అంతా నేను వచ్చి వాళ్ళందరికీ కూడా ఎవరైతే నిన్న దరఖాస్తు చేసినా వాళ్ళందరికీ కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అన్నీ కూడా నైట్ రెడీ చేసుకొని మార్నింగ్ ఇచ్చేయడం జరిగింది. ఈ రోజు చేసిన వాళ్ళకు కూడా ఈ రోజు ఇచ్చేస్తాం, రేపు చేసిన వాళ్ళకు రేపు ఇచ్చేస్తాం. ఎవరికి కూడా వివక్ష లేకుండా, ఏ పార్టీకి మద్దతు లేకుండా, మనం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వ అధికారులుగా ఎన్నికల సంఘం యొక్క మార్గదర్శకం మేరకు పనిచేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నాం.
Okay sir, thank you. ఏది ఏమున్నా కానీ ఏ పార్టీలకు అనుగుణంగా పని చేయకుండా, ప్రతిపక్షం అధికార పక్షం కాకుండా ఎవరైతే ముందుకు వస్తారో అభ్యర్థులు వాళ్లకు ఖచ్చితంగా పిఆర్టీ ఇస్తాము. ఎవరైతే ముందు వస్తారో వాళ్ళు నామినేషన్లు దాఖలు చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేశామని అంటున్నారు. కెమెరామెన్ సాయితో కలీం ఖాన్.